స్థానిక ప్రభుత్వ పురుషుల కళాశాలలో పత్తి సుమతి వ్రాసిన కాంతి స్తంభం పుస్తక ఆవిష్కరణ మహోత్సవం శ్రీకాకుళం ప్రభుత్వ పురుషుల alumni association junior chamber international Srikakulam main అధ్యక్షులు కూనా అనిల్ కుమార్, వ్యవస్థాపకులు జామి భీమశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
ముఖ్య అతిథిగా పాల్గొన్న tdp నాయకులు గుండా అప్పల సూర్యనారాయణ మాట్లాడుతూ అలనాటి క్రాంతిదర్శి ప్రిన్సిపల్ మేజర్ నదీముల్లాపై రచించిన కాంతి స్తంభం పుస్తక ఆవిష్కరణ సభను పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందని, జేసీఐ శ్రీకాకుళం మెయిన్ గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్న సేవలను చూస్తున్నామని, ముఖ్యంగా యువతకు దిశానిర్దేశం చేసే విధంగా స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలను చేయటం ఒక్క జేసీఐ శ్రీకాకుళం మెయిన్కు మాత్రమే సాధ్యమన్నారు. జేసీఐ వ్యవస్థాపకులు జామి భీమశంకర్ మాట్లాడుతూ పత్తి సుమతి రచించిన చీమ చీమ ఎందుకు పుట్టావు పుస్తకానికి తెలుగు రచయితల సమాఖ్య ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్నారని గుర్తు చేశారు. ప్రిన్సిపల్ సురేఖ మాట్లాడారు.
అనుకున్నామని జరగవు కొన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచిగానే అని సుమతి మేడం గారు ఈరోజు కార్యక్రమానికి ఆరోగ్య కారణాల వలన ఆవిడ రాలేకపోతున్నారు. అయితే సుమతి మేడం గారు రెండు కోరికలు కోరారు నాకు. ఒకటి, ఈ పుస్తకం ఇనాగ్రేషన్ ఆర్ట్స్ కాలేజీలో జరగాలి అని, రెండు, దీనికి ముఖ్య అతిథిగా అప్పలసూర్యనారాయణ గారు రావాలని. కాబట్టి ఆవిడ కోరికను నేను తీర్చానని నేను భావిస్తూ సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ముందుగా జేసీ క్రీడ్, జేసీ క్రీడ్కి ముందు
ఏ సూర్యనారాయణ చేసి.
ఐక్యూఏసీ మేడం
చేసి.
మేడం పేరు హరిత గారిని వేదిక మీద కావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ కూర్చోండి మేడం. ప్రెసిడెంట్ కార్యక్రమాన్ని అధ్యక్షులు ఉమెన్స్ ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా నాన్నగారిని పిలుస్తాను, అప్పల సూర్యనారాయణ గారికి, మన ఫార్మర్ ఎక్స్ మినిస్టర్ అండ్ ముఖ్యంగా మన కళాశాల విద్యార్థి అని చెప్పుకోవడానికి మనం అందరం కూడా గర్వకారణంగా ఫీల్ అవ్వాలి. సో విద్యార్థులుగా మీ అందరూ కూడా ఒకసారి ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం మన కళాశాల విద్యార్థులే కాబట్టి ఈరోజు అది ప్రౌడ్గా మనం ఫీల్ అవ్వాల్సిన విషయం. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎందుకంటే టైం లేదు, చాలామంది ఎక్కువ ఉన్నారు, కొన్ని సమయాల్లో అర్జెంట్గా నాకు వీసీ ఉంది అండ్ మిగతా మెంబర్స్ కూడా కొంత పనులు ఉన్నాయి కాబట్టి నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్న అధ్యాపక మిత్ర బృందానికి, పత్రికా వాళ్ళకి, మీడియా వాళ్ళందరికీ, పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థులకి ఆశీస్సులు.
ఓకే ఓకే. ఏంటి వెనక్కి ఎప్పుడు వచ్చావా?
ముఖ్యంగా ఈరోజు జూనియర్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో మనం జీడీసీ మెన్ శ్రీకాకుళం వాళ్ళు కలిసి ఓల్డ్ అసోసియేషన్, దాన్ని అల్యూమిని అంటాము, అల్యూమిని అసోసియేషన్ పరంగా మనం చేసిన ఈ కార్యక్రమము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ టు సెవెంటీ మధ్య మేజర్ నదీముల్లా గారు మనకి ప్రిన్సిపల్గా ఈ కాలేజీ చేశారు. చాలా డిసిప్లిన్డ్ ప్రిన్సిపల్ గారు. ఆయన ఆధ్వర్యంలో ప్రిన్సిపల్గా చేసేటప్పుడు చాలామంది విద్యార్థులు ఇక్కడ ఒక మంచి ఉన్నతమైన స్థానంలో తీర్చిదిద్దబడ్డారు. ఒక మార్గదర్శకంగా నిల్చో నిల్చున్నారు ఆయన. కాబట్టి ఆయన గురుండే అక్కడ ప్రిన్సిపల్గా ఉండేటప్పుడు పత్తి సుమతి గారు, మేడం గారు కూడా ఈ కళాశాలలోనే చదివారు. ఆ టైంలో ఒక విద్యార్థిగా చదివి ఆయన గురి ఆయన ద్వారా ఇన్స్పైర్ అయ్యి చాలా బుక్స్ రాయటం కానీ ఎన్నో కార్యక్రమాలు చేయడం కానీ చేశారు. యాక్చువల్గా పత్తి సుమతి గారు ఈరోజు మన మధ్య కొద్దిగా హెల్త్ బాగోపోయిన కారణంగా రాలేకపోయారు. అయితే మేడం గారికి నేను డైరెక్ట్ స్టూడెంట్ని కాదు, మేడం గారు లెక్చరర్గా ఉమెన్స్ కాలేజ్లో ఉండేటప్పుడు నేను స్టూడెంట్ని పత్తి సుమతి గారి విషయంలో చెప్పడానికి. అలాగే నేను మేడం గారు కలిసి మళ్ళా అగైన్ ఉమెన్స్ కాలేజ్లో వర్క్ చేశాం. సో అలాగ కూడా మేడం గారు నాకు బాగా పరిచయస్తురాలు. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ మనకి జనవరిలో జరప అంటే డిసెంబర్లో జరగాల్సిన ప్రోగ్రాము. ఆ టైంలో మీ అందరికి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మేడం గారు మనకి కార్యక్రమం చేద్దామని చాలాసార్లు నన్ను సురంగి మోహన్ రావు మాస్టర్ ద్వారా చాలాసార్లు ఫోన్ చేయించారు. చేయించేటప్పుడు మనకి మినిస్టర్ గారిని కూడా పిలవ పిలుద్దామమ్మ అన్నారు. తప్పకుండా కానీ మేడం ఎగ్జామ్స్ అవుతున్నాయి స్టూడెంట్స్కి, తర్వాత మనం దీని కార్యక్రమం మనం చేద్దామన్నాం. అయితే ఈలోపు మొన్ననే మీరు ఎగ్జామ్స్ రాసి ఈ మధ్య వచ్చారు. ఈలోపు మనకి జాన్ భీమశంకర్ గారు వచ్చి మనల్ని అప్రోచ్ అవ్వడం, అమ్మ ఈ కార్యక్రమం మేడం గారిది అంటే తప్పకుండా సార్ ఎన్నోసార్లు నన్ను అడిగారు. పాపం ఆవిడకి ఎంత ఆశ అంటే ఒక రోజు నేను ఆ ఫోన్స్ ఏంటంటే నాకు విజి రోజుకు ఒక వీసీ, నిన్న కూడా మార్నింగ్ వీసీ నేను అంటే వీడియో కాన్ఫరెన్స్, మధ్యాహ్నం ఒక వీడియో కాన్ఫరెన్స్. ఇది యాక్చువల్గా N R C national nodal resource centre, మనది ఐడి కాలేజ్ ఎంటైర్ మన డిస్ట్రిక్ట్ అంతటికీ కూడా కాలేజ్ ఐడి కాలేజ్. కాబట్టి ఈ కాలేజ్ నుంచి అన్ని కాలేజీలని ప్రాతినిధ్యం మనమే వీడియో కాల్ అయినా కనీసం చేసి ఆమె గురించి కాస్త వినగలిగించేటట్టు చేస్తే నేను ఆనందపడతాను. ఎందుకంటే చాలా ఆశపడ్డారు ఈ విషయంలోన. కాబట్టి దాంతో మరి ఇప్పుడు సుమతి గారి బుక్కే ఈరోజు ఓపెన్ అవబోతుంది. అయితే నాకైతే ఇందాక దుంపల సన్యాసరావు మాస్టారు ఇక్కడే లెక్చరర్గా మన లైబ్రరీగా పనిచేశారు. ఈయన కూడా ఇక్కడ మాస్టారు కూడా ఇక్కడే మనకి ఓల్డ్ స్టూడెంట్. అయితే సార్ ఏమన్నారంటే, నదీముల్లా గారి టైంలో మీకు అసలు ఏమాత్రం ఐడియా ఉందమ్మా అంటే నేను పుట్టలేదు సార్ అన్నాను. So nineteen sixty six to seventy మధ్యలో ఇక్కడ ప్రిన్సిపల్గా చేశారు. ఆ టైంలో మన గుండా అప్పల సూర్యనారాయణ మాస్టారు చైర్పర్సన్గా చైర్మన్గా సెలెక్ట్ అయ్యారండి స్టూడెంట్ యూనియన్ మెంబర్గా. అంటే అది కూడా అది కూడా ఎలాగనేది తర్వాత దుంపల సన్యాసరావు సార్. సో కొన్ని కారణాల వల్ల నదీముల్లా అంటే ఎంత డిసిప్లిన్డ్గా తీసుకున్న డెసిషన్స్ ఎలా ఉంటాయి అనేది ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారు. ముందు ఎవరో ఒక ఎలక్షన్ చైర్పర్సన్ ఉండేవారు, ఆ తర్వాత ఎవరయ్యారు అనేది సార్ చెప్తారు. నాకు ఇప్పుడే తెలిసింది. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ఏంటంటే ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ ముఖ్యంగా ఈరోజు అటెండ్ అవ్వడానికి ఒక ప్రిన్సిపల్ ఈ కాలేజీకి చేశాక ఇది చాలా హిస్టారికల్ కాలేజ్, మీ అందరికీ తెలుసు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గవర్నమెంట్ కాలేజెస్ మూడు కాలేజెస్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి. ఆ మూడు కాలేజీలో మన మెన్ కాలేజ్ ఒకటి, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ ఒకటి, అందుకని ఆర్ట్స్ కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ అన్నీ అదే ఉంటుంది. అండ్ అనంతపూర్ ఒకటి. ఈ మూడు కాలేజీలు మనకి హిస్టారికల్ కాలేజెస్. ఎప్పటి చాలా దీని చరిత్ర ఉంది. చాలా ఓల్డ్ స్టూడెంట్స్ యొక్క ఘనత కూడా ఇక్కడ ఉంది కాలేజీకి. కాబట్టి మనము స్టూడెంట్స్గా మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వివిధ పొజిషన్లో హయ్యెస్ట్ పొజిషన్ ఉన్నారు. అందరూ ఇక్కడ చదివి ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈరోజు మిమ్మల్ని కూర్చోబెట్టడానికి కారణం ఏంటి అంటే, వాళ్ళని మాటలు చెప్పేవి మీరు విని ఆ టైంలో వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది తెలుసుకొని భవిష్యత్తులో మీరు ఆ ఉన్నత స్థానంలో ఎదుగుతారనే ఆశతో మేము ఈరోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. సో విద్యార్థులందరూ ప్రతి మాటని మీరు ఒకసారి విని, ఎందుకంటే త- చాలామంది ఇక్కడ అల్యూమిని పెద్ద స్టేజ్లో ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. ప్రజెంట్ ఇప్పుడు now working I A S officers, N T R district collector గారు ఢిల్లీ గారు మన కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్. అలాగే అరుణ్ కుమార్ గారు సెక్రటరీగా చేస్తున్నారు ఐఏఎస్.